హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padigela Diaries. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కడప స్పెషల్ పచ్చికారం గుడ్డు దోశ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పచ్చికారం ప్రిపేర్ చేయడం కోసం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకోవాలి. అలాగే కారం చేయడం కోసం పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలకు ఇరవై పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అనేవి మీ కారానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ మొత్తం వేసుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలను ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఒకవేళ వాటర్ అనేవి ఎక్కువైతే వాటిని వంపేసుకొని తీసుకోవాలండి. నాకైతే సరిపోయాయి వాటరు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అంతే అండి, పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశకు పిండి రెడీ చేసుకోవాలి. ఒక బౌల్లోకి దోశ పిండిని తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా చూసుకోండి. దోశ పిండి ఎలా తయారు చేయాలో ఆల్రెడీ ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై దోశ వేసుకునే పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో బాగా క్లీన్ చేసుకొని ఒక గరిటె పిండిని వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చికారంతో ప్లెయిన్ దోశ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. తర్వాత వేసే దోశలో పచ్చికారంతో ఎగ్ దోశ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు దోశ పైన తడి ఆరిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని దోశల కాడతో దోశ అంతటా ఇలా ఈవెన్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దోశ అనేది మనకు ఎర్రగా కాలుతుందండి. ఇప్పుడు ఇంకోవైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చికారం ఇందులో వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ అంతటా. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసేసుకొని దీనిపైన పప్పుల పొడిని వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. అంతే అండి, పచ్చికారం ప్లెయిన్ దోశ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు పచ్చికారంతో ఎగ్ దోశ ఎలా వేయాలో కూడా చూపిస్తానండి. ముందుగా చెప్పినట్లు నీళ్ళని చిలకరించుకొని నీట్గా క్లీన్ చేసుకొని దోశను ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పైన పచ్చికారం అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఎగ్గును బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్గును వేసుకున్న తర్వాత ఈ పచ్చికారం అలాగే ఎగ్గును బాగా మిక్స్ చేసి దోశ అంతటా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపుకు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయాలండి. దోశ వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన పప్పుల పొడిని చల్లుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అంతే అండి, పచ్చికారం ఎగ్గు దోశ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. Thank you for watching.